హల్లెలూయా. ప్రవచనాత్మకంగా ప్రభు ఇక్కడ మిమ్మల్ని కట్టబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు నేనేమైనానో అది కేవలం దేవుని కృప వలనే అయినాను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమైనానో అది కేవలం దేవుని కృపయై ఉన్నాను, అంతే, అంతమించి ఏమీ లేదు. అయితే ఈరోజు మనం వాక్యం చూద్దాము. ఈ అంచె దినాలలో మనం ఎలా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు, మనం ఎక్కడ ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు ఒకసారి మనం ఈ రాత్రి మనం తెలుసుకుందాం. ఆమేన్. హల్లెలూయా. కీర్తన గ్రంథము 91వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదివితే,
మహోన్నతుని చాటున నివసించువాడే
మహోన్నతుని చాటున నివసించువాడే
సర్వశక్తుని నీడను విశ్రమించు.
సర్వశక్తుని నీడన విశ్రమించువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యము చెబుతున్న మాట ఏంటంటే, నీ జీవితములో నీకు మేలులు, సమాధానము, నెమ్మది, ఆదరణ, ఆశీర్వాదము కలగాలంటే నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఆమేన్. ఈరోజు మనందరికీ ఆశీర్వాదము అంటే ఏం గుర్తొస్తుంది? ఏం గుర్తొస్తుందమ్మా? ఆశీర్వాదము పొందుకోవాలనేసరికి ఏం గుర్తొస్తుంది? మంచి ఇండ్లు, కారు, డబ్బు, బంగ్లా కదా, ఒకనికి ఇచ్చేటట్టుగానే ఉండాలని మన ఆలోచన. కానీ వాక్యానుసారంగా ఆశీర్వాదము అంటే ఏంటంటే, మొదటగా సమాధానము, తర్వాత నెమ్మది, తర్వాత ఆరోగ్యం. ఇది ఉన్నవాడే ఆశీర్వదించబడినవాడు. అర్థమవుతుందా? ఆశీర్వాదం అంటే మనం డబ్బు వైపు వెళ్తాము, బంగారు వైపు వెళ్తాము, లేకపోతే కట్టడముల వైపు వెళ్తాం. కానీ దేవుని వాక్యానుసారంగా మనం చూస్తున్నాము, ఆశీర్వాదము పొందినవాడు ఎలా ఉంటాడంటే నెమ్మదిగాను సుఖముగాను జీవించేవాడై ఉంటాడు. తన శరీరంలో ఆరోగ్యము కలిగిన వాడై ఉంటాడు. అర్థమవుతుందా? మనకు తెలిసిన ఆశీర్వాదం ఏంది కదా, ఒకసారి ఆలోచన చేసుకుందాం మనం. మనకు సంబంధించిన ఆశీర్వాదం అంతా డబ్బు, బంగారు, వస్త్రాలు, లేదా కట్టడములు, ఇండ్లు, కారు, బంగ్లా, ఇవి వస్తేనే ఆశీర్వదించబడినాం అనుకుంటాం. అది భూ సంబంధమైనది, అది దేవుడు ఎట్లాగైనా ఇస్తాడు, ఇయ్యడని కాదు, ఇస్తాడు. అయితే మనం మొదటిగా పొందుకోవలసిన ఆశీర్వాదం ఎలాంటిదంటే పర సంబంధమైన ఆశీర్వాదం. ఆమేన్. హల్లెలూయా. నీ మనస్సుకు నెమ్మది, నీకు ఆదరణ, నీ శరీరానికి ఆరోగ్యం ఉండాలి. అదే ఒక మంచి ఆశీర్వాదం. ఈ మూడు లేకుండా నీకు ఏమున్నా కానీ ఆశీర్వాదం అనుభవిస్తావు ఏమ్మా? ఈరోజు అన్నీ ఉన్న వాళ్ళకి ఏదో ఒక ఆటంకం, అర్థమవుతుందా? అన్నీ ఉంటాయి కానీ తిన్నీకే ఎన్ని లోపాలో, షుగరు, బీపీ, అల్సరు ఏమేమో, కానీ ఏమీ లేని మనం ధన్యులు. ఆమేన్. అర్థమవుతుందా? కడుపు నిండా తిని కన్నార నిద్రపోతాం. కానీ ఉన్నోళ్ళకి అంత సుఖం లేదు. పేరుకు ఉన్నాయి అన్నీ, కానీ ఏం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు మహోన్నతుని చాటున నిలబడగలిగితే దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. ఆయనను నీవు సర్వశక్తుని నీడన విశ్రమించగల వ్యక్తివై ఉండాలి. ఈ దినములు ఎలాంటివంటే ఇవి అంచె కాలము, అపాయకరమైన దినములు, నెమ్మది సమాధానము లేనటువంటి దినాలలో మనం బ్రతుకుతున్నాము. ఈ దినములలో మనం ఎలాగ జీవించే వాళ్ళమై ఉండాలంటే దేవుని చాటున జీవించే వాళ్ళమై ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథంలో రాయబడుతుంది, 26వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడుతుంది. దేవుడు ఎవరిని కాపాడబోతున్నాడు, ఎవరికి సమాధానము నెమ్మదిని ఎవరికి ఇస్తాడు అని మనం చూస్తే యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచున్నాడు గనక. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ నమ్మకము, నీ విశ్వాసము, నీ నిరీక్షణ ఎక్కడ పెడుతున్నావు? ఎక్కడ మన నిరీక్షణ ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని మీద నిరీక్షణ పెట్టిన వాళ్ళమైతే దేవుడు అంటున్నాడు, వాడిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానంటున్నాడు. ఈరోజు నీకు శాంతి లేదు, నెమ్మది లేదు, సమాధానము లేదు అంటే నువ్వు దేవుని మీద ఆనుకోనట్లేదని అర్థము. నువ్వు మహోన్నతుని చాటున నిలబడటం లేదని అర్థము. ఈరోజు చాలామంది ఎలాగైపోయారంటే గెహాజీలాగా అయిపోయారు. ఎలాగైపోయారు? గెహాజీలాగా. గెహాజీ ఏం చేశాడంటే సేవకుని మాటకు విధేయుడు కాకుండా ధనము వైపు పరిగెత్తి ధనము చాటున నిలబడాలనుకున్నాడు. వెండి బంగారాలు సంపాదించాలనుకున్నాడు. దేవుని కంటే వాటినే ప్రాముఖ్యంగా చేసుకోగలిగాడు. కాబట్టి ఏమైపోయింది? తనకు సమాధానం లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు. అర్థమవుతుందా? ఆకాను వెండి బంగారాల కోసం పరిగెత్తాడు. తన కుటుంబానికి ఏం తెచ్చుకున్నాడు? పెద్ద కీడు తెచ్చుకున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని చాటును నిలబడవలసిన మనము దేవుణ్ణి విడిచి, దేవుని పక్కన పెట్టి ఇదిగో మన ఇష్టానుసారమైనటువంటి జీవితంలో మనం పోతున్నట్లయితే ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు అంటాడు, నువ్వు మహోన్నతుని చాటును నిలబడగలిగితే నీకు రక్షణ ఉంది. కొంచెం సౌండ్ తగ్గి.
నీకు రక్షణ ఉంది, లేదు అంటే రక్షణ లేదు. ఎందుకంటే మనం చూస్తున్న పరిస్థితులు, మన ముగించుకొని వచ్చిన 3 సంవత్సరాలు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచన. మంచి మంచి మహానుభావులు, మేధస్సులు, డబ్బున్నవారు, డబ్బు లేనివారు ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. పోలేదా? కరోనా టైంలో పోలేదా? ఏమమ్మా అనుకున్న వాళ్ళు స్తోత్రం ఇప్పుడు హల్లెలూయా. పోలేదా? పోయారు. కానీ దేవుడు మనల్ని ఎందుకు నిలబెట్టుకున్నాడు? ఒకసారి ఆలోచన. మన మహోన్నతుని చాటున నిలబడగలగాలి. ఆమేన్. నువ్వు మహోన్నతుని చాటున నిలబడగలిగితే, నువ్వు దేవుని సర్వశక్తుని నీడన నువ్వు ఉండగలిగితే ఏమవుతుందో తెలుసా? 2వ వచనం చదువుతాం.
సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు.
అది కాదు, కీర్తనల గ్రంథం మూల పాఠానికి వచ్చేది.
ఆయనే నాకు ఆశ్రయము,
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట,
నా కోట, నేను నమ్ముకొనిన నా దేవుడని
నేను నమ్ముకొనిన నా దేవుడని
నేను యెహోవాను గూర్చి
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను.
చూడండి, మనం ఏం చేయాలంటే దేవుని ఆశ్రయం చేసుకోవాలి. ఆయనే మనకు కోటగా ఉండాలి, ఆయనే మనకు కొండగా ఉండాలి, ఆయనే మనకు దుర్గముగా ఉండాలి. ఈరోజు దేవుని విడిచిపెట్టి పోయిన ప్రతి వారి జీవితం ఏమైపోతుందంటే నీటి మీద బుడగలాగా అంతలో కనబడి అంతలో మాయమై లాంటి మన జీవితాలకి ఒక గ్యారంటీ కావాలా వద్దా? ఏమమ్మా కావాలా వద్దా?
కావాలా?
ఈ మైకుకు గ్యారంటీ ఉంది లేదంటారా? హలో, ఈ మైకుకు గ్యారంటీ ఉంది, ఒక సంవత్సరమా లేదా 6 నెలలు.
ఉంది ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి ఆ లైట్లకు గ్యారంటీ ఉంది, ఆ బాక్సులకు గ్యారంటీ ఉంది. అయితే నీకు నాకు గ్యారంటీ ఉందా?
లేదు.
అయితే మరి మనం ఎక్కడ ఉండాలా? మహోన్నతుని చాటును ఉండగలిగితే ఆయన నీకు గ్యారంటీ ఇస్తాడు. ఆమేన్. నీ ప్రాణమునకు రక్షణ ఇస్తాడు, నీ ప్రాణమునకు నెమ్మది ఇస్తాడు, నీకు దేవుడు సమాధానం ఇస్తాడు. అందుకే కదా పిలుస్తా ఉన్నాడు, ప్రయాసపడి భారమోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఏమిస్తాను?
విశ్రాంతి.
విశ్రాంతి. ఈ లోకంలో జనుల దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ ఒక్క విశ్రాంతి లేదు. విశ్రాంతి కోసము మనుషుడు తిరగని ప్లేసు లేదు, వెళ్ళని స్థలము లేదు. తిరిగి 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 చెప్పులు అరిగిపోతున్నాయి, కానీ సమాధానం దొరకట్లేదు. దొరుకుతుందా? లోకంలో దొరకంది ఏదైనా ఉందంటే అది సమాధానమే. అది యేసు ప్రభు దగ్గర దొరుకుతుంది. ఆమేన్. అందుకే మనము ఆయనను ఆశ్రయించే వారమై ఉండాలి, ఆయన చాటుకు నిలబడే వాళ్ళమై ఉండాలి. అప్పుడు మనకు రక్షణ కలుగుతుంది. ఆమేన్. హల్లెలూయా. నేను మరొక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని, ఒకసారి ఆలోచన చేయండి. ఈ వీటన్నిటికీ ఒక గ్యారెంటీ ఉంది, మనకు గ్యారెంటీ లేదు. ఇక చూడండి, చచ్చిపోయిన చేపకు ఒక రేటు ఉంది, లేదంటారా? ఏమ్మా లేదా?
ఉంది ఉంది.
ఎంత పెట్టుకుంటారు కేజీ కదా?
300.
చచ్చిపోయిన చేపకు ఉంది, చచ్చిపోయిన పీతలకు ఉన్నాయి, రొయ్యలకు ఉన్నాయి. లాస్ట్కు ఒక దున్నపోతు చచ్చిపోతే కూడా అది కూడా ఒక ఖరీదుకు పోతుంది, ఒక రేటుకు పోతుంది. కానీ ఈరోజు చచ్చిపోతే విలువలేని వాడు ఎవరంటే మనిషి ఒక్కడే. అతని మీద ఎన్ని డబ్బులు పెట్టి తీసుకుపోమంటే తీసుకుపోతారా? చూడండి, విలువలేని వారు ఎవరంటే మనిషి. ఆ విలువలేని మనిషికి దేవుడు విలువనిచ్చేవాడైనాడు. ఆమేన్. మరి విలువలేని మన జీవితాలను కొంతమంది వారి అంద చందాలను చూసి మోసపోతారు, వారి భవనాలను చూసి మోసపోతారు, వారి డబ్బును చూసి మోసపోతారు. అహముతో ఒకనికి లేదు అని కించపరిచి మాట్లాడేవారు చాలా మంది ఉంటారు. అయితే మనల్ని చూసుకొని మన మోసపోనికి ఏమి లేదు, మనం ఇటుండి ఏమి కూడా తీసుకుపోలే. ఆమేన్. అంటే ఒక జంతువుకు ఉన్న విలువ కూడా మనకు లేదు. మరి అలాంటి మనం ఎందుకు ఏదాన్ని చూసి విర్రవీగాల? లోకంలో చాలా మంది కుల మతాలను చూసి, లేకపోతే మరొకటి మరొకటి డబ్బు, హోదా, పలుకుబడి చూసి విర్రవీగుతుంటారు. అయితే మనిషికి విలువ ఉందా అని చూస్తే లేదు. ఆ విలువ లేని మనిషికి విలువ ఇయ్యనికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మనలందరి నరకానికి వెళ్లకుండా కాపాడనికి నజరేయుడైన యేసు భూమి మీదకి వచ్చాడు. ప్రతి వారి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆ యేసు క్రీస్తు చాటును నువ్వు నిలబడగలిగితే, ఎవని మనసు ఆయన మీద ఆనుకోగలుగుతుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడే దేవుడైనాడు. ఆమేన్. నీవే నా ఆశ్రయమని ఆ సర్వశక్తుని నీడలో నిలిచుండగలిగితే ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఇప్పటికే మనం 3 సంవత్సరాలు దాటుకొని వచ్చాం. ఇక ముందు ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో మనకు తెలియదు, ఇక ముందు ఎన్ని ఉంటాయో కూడా తెలియదు. మరి అప్పుడు నిన్ను కాపాడాలంటే ఎవరు కావాలా? ఎవరు కావాలా? దేవుడు కావాలా. యా డాక్టర్ కాపాడలేకపోయాడు, యా శాస్త్రవేత్తలు కాపాడలేకపోయారు, ఎవ్వరు కూడా ఎవరిని కాపాడలేకపోయారు కరోనా టైంలో. అయితే ముందున్నే దినాలలో వచ్చే ఉపద్రవాన్ని తప్పించగల యేసు మనకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే 3వ వచనం చెబుతోంది కీర్తన గ్రంథంలోనే, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన రక్షించేవాడని.
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
ఇప్పుడు చెప్పండి, మీకు ఒక రక్షకుడు కావాల వద్దా? వేటగాడు ఎదురు చూస్తా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు దొరుకుతారా, ఎప్పుడెప్పుడు దొరుకుతారా అని లోకంలో సాతాను గర్జించు సింహము వలె తిరుగుతున్నాడంట. మరి మనం వాని చేతికి దొరుకుదామా, లేకపోతే యేసయ్య చాటును నిలబడదామా?
యేసయ్య చాటు నిలబడాలంటే ఆయనను నిన్ను ఆశ్రయించుకొని ఉండాలి. ఆమేన్. నువ్వు యేసు ప్రభును ఆశ్రయించుకొని ఉండాలి. నువ్వు రక్షణ తీసుకొని ఉండాలా. దేవుని కొరకు సిద్ధము కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. యేసు ప్రభు ఏ టైంలో వస్తాడో తెలియదు. నువ్వు రక్షించబడి సంఘములో మెలకువ కలిగి ఉన్నప్పుడు ప్రభు నిన్ను తీసుకొని పరలోకానికి వెళ్ళిపోతాడు. ఆమేన్, హల్లెలూయా. లేదు సమయం ఉంది, సమయం ఉంది అనుకుంటూ ఉంటే కనుక నీ సమయమే నిన్ను మోసపుచ్చుతుంది. పుచ్చదంటదా? మోసపోమంటావా? ఒకసారి ఆలోచించండి నా ప్రియ సహోదరి సహోదరులారా. ఎందుకంటే ఎవరైతే దేవుని చాటు నిలిచి ఉంటారో, ఆయనను ఆశ్రయము కలిగి ఉంటారో వారు క్షేమము.